ప్రాణాన్ని పణంగా పెట్టి కోట్లాది మంది ప్రజల స్వరాష్ట్ర ఆకాంక్షల్ని నెరవేర్చిన తెలంగాణ జాతిపిత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కీర్తిని దిగజార్చే కుట్రలకి తెరలేపుతూ ఫోన్ ట్యాపింగ్ అక్రమ కేసుల్లో విచారణ పేరిట నోటీసులు ఇచ్చిన దరిద్రపు కాంగ్రెస్ పరిపాలనని గాలికొదిలేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ప్రజలకు అమలు కాని హామీలనిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ దొంగలు ఆ హామీల్ని నెరవేర్చడం చేతకాక ప్రజా వ్యతిరేకతని తట్టుకోలేక వారి దృష్టి మళ్లించేందుకు ఉద్యమ నాయకుడు బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాజకీయ కక్షతో ఆధారాలు లేని ఫోన్ ట్యాపింగ్ అనే అక్రమ కేసులో నోటీసులు ఇచ్చి విచారణకి పిలవడంపై నిరసన తెలుపుతూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారీ సంఖ్యలో గులాబీ సైన్యంతో భారీ బైక్ ర్యాలీతో పాటు రాస్తా రోకో నిర్వహించిన నిరసన తెలిపిన మాజీ శాసనసభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి మరియు ఇతర బీఆర్ఎస్ శ్రేణులు.
మంత్రుల అవినీతి బయటికి రాకుండా, మంత్రులు క్యాబినెట్లో కొట్లాడుకుంటుంటే వాళ్ళ అవినీతిని బయటికి రాకుండా ఉండాలంటే కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో 2 సంవత్సరాలుగా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక అంశాన్ని తీసుకొని ఇవాళ నోటీసుల మీద నోటీసులు ఇస్తారు. ఎప్పుడు నోటీసులు? ఎన్నికలు ఎప్పుడు వస్తే, సర్పంచ్ ఎన్నికలు వస్తే నోటిఫికేషన్. వాళ్ళ అవినీతి బయటికి వస్తే మళ్ళీ ఒక సిట్ వేసిండు పోలీస్ స్టేషన్ రా. ఒకరోజు కేటీఆర్, ఒకరోజు హరీష్ రావు, ఒకరోజు సంతోష్ రావు, ఒకరోజు కేసీఆర్. వాళ్ళ కుటుంబాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చడం చేస్తున్నటువంటి ప్రయత్నం. నేను ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారిని ఒకరిని అడుగుతున్నా. ఇవాళ దేశంలో రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వాలు చేసే పని ఫోన్ ట్యాపింగ్. ఎవరు ఎక్కడ నక్సలైట్లు ఉన్నారు, ఎక్కడ తీవ్రవాదులు ఉన్నారు, ఎక్కడ మతోన్మాదులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకోవడానికి పోలీసులు చేసే పని ఇది, ముఖ్యమంత్రి చేసే పని కాదు. ముఖ్యమంత్రికి ఫోన్ ట్యాపింగ్ సంబంధం ఉండదు. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారైనా, మా ప్రధానమంత్రి అయినా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. 29 రాష్ట్రాల్లో ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. రాష్ట్రం బాగుండాలి, ప్రజలు ఇబ్బందులు పడద్దు, మత కల్లోలం జరగొద్దని పోలీసులు చేసే పనిని ఇవాళ కేసీఆర్ మీద రుద్ది ఓ ఫోన్ ట్యాపింగ్ చేసిండు. ఒక పోలీసులు చేసిన అధికారానికి, ఒక అధికారం చేసిన తప్పిదానికి రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, 70 లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, 40 లక్షల నుంచి 50 లక్షల మంది ముసలులకు ఆసరా పెంచినటువంటి ముఖ్యమంత్రి ఇలా నోటీసులు ఇచ్చి 65 సంవత్సరాలున్నా ఇవాళ పోలీస్ స్టేషన్కి రమ్మని ఇవాళ నోటీసులు ఇచ్చింది. ఇలా గుండెల మీద చేసుకున్న రేవంత్ రెడ్డి గారు, మీరు ఫోన్ ట్యాపింగ్ చేస్తలేరా? మీరు ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇలా ఎన్ని రోజులు మీరు ఆ గ్యారంటీలు అమలు చేసుకోకుండా, గ్యారంటీలను అమలు చేయకుండా మీరు ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రికి ఇలా ఒక చిన్న తెలియని నేరానికి, ఒక సంబంధం లేని ఏ కేసుకి ఇలా నోటీసులు ఇచ్చి పిలవడం ఎంతవరకు సమంజసం? ఇలా గ్రామ గ్రామాన 12,800 గ్రామాల్లో ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వ దిష్టి బొమ్మను దానం చేశారు. ఎందుకంటే ఇగో నువ్వు చేస్తున్న ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ రాజ్యం ఎవరికి సొంతం కాదు, అధికారం ఎవరి సొంతం కాదు, పాలన ఎవరి సొంతం కాదు. సాధనైతే కేసీఆర్ కన్నా గొప్పగా పనులు చేయి, కేసీఆర్ కన్నా గొప్పగా పని చేయి. ఇంకో 10 ఏళ్ళు ప్రజలు ఓటేస్తే ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి నువ్వే ఉండు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఎన్ని రోజులు అధికారంలో ఉన్నావని కాదు, ఎంత గొప్పగా పనిచేసినామన్నదే ప్రజలు మాట్లాడుకుంటారు. కానీ ఎలా ఏం లేకుండా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ బిడ్డను బయటికి తీసుకొచ్చి ఇలా కేసీఆర్ కు బిడ్డకు తండ్రి కొట్లాట పెట్టిన, అన్నకు చెల్లెలి కొట్లాట పెట్టిన, ఏం రాజకీయం? నీచమైన రాజకీయం. ఇంతకన్నా రాజకీయం ఉంటుందా? రాజకీయం చేయాలి, ఓట్ల కొరకు చేయాలి. కానీ వాళ్ళ కుటుంబంలోనే పదవుల కొరకు కొట్లాట పెట్టి ఇలా తమాషా చేస్తున్నారు. ఇలా రైతు బంధు అడిగితే కేసులు పెడుతున్నారు, యూరియా అడిగితే కేసులు పెడుతున్నారు. పోయి సోషల్ మీడియాలో పిల్లలు, ప్రజలు నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల మీద ప్రశ్నిస్తే పొద్దున్న 6 గంటలకు పోలీసులు ఇంటి ముందు నిలబడుతున్నారు. పొద్దున్న 6 గంటలకే పోలీసులు వచ్చి ఇవాళ అసలు పోలీసులు అడుగుతున్నారు, మీకు సోషల్ మీడియాకి ఏం సంబంధం ఉందా? మీ పనేంటి? మీరు చేయాల్సిన పనేంటి? మీరు శాంతి భద్రతలు కాపాడాలి. ఒక పార్టీకో ఒక ప్రభుత్వానికో తొత్తులుగా వ్యవహరించడం ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా పోలీసులను అడ్డ పెట్టుకొని ఇది ప్రజాపాలన అంటాడు. ఇది ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన. రాష్ట్రంలో జరుగుతున్నది పోలీసుల పాలనే, ప్రజాపాలన కాదు. ప్రజాపాలన అయితే నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీల మీద మీరు దృష్టి పెడతావు. ప్రజాపాలన అయితే రైతులకు బోనస్ ఇస్తావు. ప్రజాపాలన అయితే రైతులకు వాళ్ళకు రైతు భరోసా ఇస్తావు. కానీ అవి ఏం చేయకుండా కేసుల మీద కేసులు పెట్టి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టి భయపడి ఇవాళ వాళ్ళని మాట్లాడకుండా చేస్తున్నారు. ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని 2.5 సంవత్సరాలు అయింది. ఇంకో 2 సంవత్సరాలు అయితే మళ్ళా కాంగ్రెస్ పార్టీని 400 సీట్లలో తీసుకుపోయి బొందబెట్టే రోజులు దగ్గరలో వచ్చిన ప్రజలకు అర్థమవుతుంది. ఎలా భయపడుతున్నారు, నీకు భయపడతలేరు. ఆ పోలీసులు వేసుకున్నటువంటి పోలీసులను చూసి భయపడి మీకు ఇస్తలేరు. ఇంకో 6 నెలలు ప్రజలు మౌనం వహిస్తారు, ఇంకో సంవత్సరం వహిస్తారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ లాగులో తొండలేసి బజార్లో పెట్టలేదు. తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనపడ్డా వాళ్ళు లాగులో ఇడిచేది ముందేది తొండలతో తన్నాలి. ఎందుకంటే మోసం చేసి ఓట్లు వేయించారు మనకు వాళ్ళు కాంగ్రెస్ నాయకులు. నమ్మినాం, కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు కదా, వీళ్ళు 15,000 ఇస్తారని నమ్మింది. కేసీఆర్ 2,000 ఇస్తున్నాడు కదా, వీళ్ళు 4,000 ఇస్తారని నమ్మారు. వీళ్ళు 2,500 ఇస్తారని నమ్మిరు. మాయ మాటలు నమ్మింది. మీ మాయ మాటలు నమ్మి ఓట్లేసిన పాపానికి ఇవాళ మమ్మల్ని భయపెడుతున్నారు. తప్పదు. ఇవాళ నీ అధికారం ఉంది, నీ అధికారాన్ని చూసి భయపెట్టించినావు. ఎన్ని రోజులు భయపెట్టిస్తావో తస్మాత్ జాగ్రత్త. ఏదేమైనా సరే ఇవాళ పెద్ద మనిషికి మన రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇవి ఇచ్చి ఇబ్బంది పెట్టడం, దాన్ని నిరసనగా ఈ అందరూ ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రతి గ్రామంలో, ప్రతి రైతుకు, ప్రతి ఇంట తిరిగి బీఆర్ఎస్ సైనికులంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పనులను ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆల్రెడీ అర్థమైంది ప్రజలకు. మనం ఒక వెళ్ళి ప్రజల తరపున ఉండి ప్రజల సమస్యల మీద కొట్లాడే విధంగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ తెలియజేసుకుంటున్నాను. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.